Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేసేది ఏంటంటే, ఏమనుకోకండి, బట్టలు స్టాండ్ అనమాట. ఇదైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. సో నాకైతే చాలా కంఫర్టబుల్గా ఉంది బట్టలు ఆరబెట్టుకోవడానికి. ఇలా బాల్కనీలో పెట్టుకోవచ్చు, పెద్దవి అయితే తీగల మీద వేసుకోవచ్చు, లేదు చిన్నవన్నీ అయితే ఇట్లా వేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ టైం నాకు ఎట్లా వాడాలో తెలియక నేనైతే ఇలా ఆరబెట్టాను అనమాట. అప్పుడు ఎండగా ఉందని చెప్పి లోపల పెట్టేసా. ఇప్పుడు వచ్చే వర్షానికి ఇది బాగా యూజ్ అవుతుంది నాకు డైలీని. ఇది ఇట్లా డ్రాప్ చేసుకోవచ్చు, అంటే కిందకు దించుకోవచ్చు అనమాట బట్టలని, లేదంటే పైకి పెట్టుకోవచ్చు ఇట్లాగా. సో నాకైతే బాగా నచ్చింది. దీనికి ఎందుకు పని కట్టుకొని చెప్తున్నానంటే, ఈ వర్షానికైతే బట్టలు ఆరడానికి మంచి బెస్ట్ ఆప్షన్ అనమాట. సో మాకైతే ఆన్లైన్ ప్యాకింగ్ కదా, ఆన్లైన్లో ఇలా వచ్చేసింది. ఇంత చిన్న ప్యాక్లో వచ్చింది, వెయిట్ ఉంది, కాకపోతే అన్నీ ఓపెన్ అంటే అన్నీ విప్పేసి ఉన్నాయన్నమాట. దాన్ని మొత్తం అంతా ఒక చోట చేర్చి మనం కరెక్ట్గా స్టాండ్ని అయితే తయారు చేసుకోవాలి. అది పెద్ద పని పట్టింది నాకైతేనే, ఎందుకంటే ఫస్ట్ టైం నాకు తెలియలేదన్నమాట ఏది ఎక్కడ పెట్టాలో అనేసి. అవి వెతుక్కోవడం, వాళ్ళు ఒక బుక్లెట్ ఇచ్చారు, అందులో చూసుకుని వెతుక్కోవడం. నేను అలా కాదని చెప్పి నీకు ఇందాక చూపించిన వీడియో ఏంటంటే, ఇది తీయగానే ఆరబెట్టింది అనమాట. మా వాడు ఊరుకోవట్లేదు, అమ్మ దాని మీద వెయ్యాలని కూర్చున్నాడు. సో ఆరబెట్టాక నేను ఏంటంటే ఇంకా ఎండగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే నేను అన్నీ ఓపెన్ చేసి, అంటే వాళ్ళు ఎలా అయితే ప్యాకింగ్ ఇచ్చారో అలా చేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ నేను పెట్టిన నెక్స్ట్ డే నుంచి వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అందుకని మళ్ళీ పెట్టినప్పుడు నాకు చాలా ఈజీగా అనిపించింది, ఎందుకంటే ఫస్ట్ టైం మనకు తెలియదు కదా ఏది ఎక్కడ పెట్టాలో. సో అందుకని కొంచెం అటు ఇటు చూసుకుంటూ చేస్తే కొంచెం టఫ్ అనిపించింది, కానీ నెక్స్ట్ టైం చాలా ఈజీగా వస్తుంది. కాకపోతే నాకు బట్టలు అయితే పర్ఫెక్ట్గా కన్వీనియంట్గా ఆరిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఉన్న ఇల్లు అంటే బట్టలు ఆటోమేటిక్గా డైలీ 2-3 పేర్స్ అయితే పిల్లలు యూజ్ చేసుకుంటారు. అది ఈవెన్ వర్షం వచ్చినా ఎండ వచ్చినా వాళ్ళు అయితే బట్టలు అలాగే వాడతారనమాట. ఈవెన్ టవల్స్ కూడా మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తీసుకుని చాలా అంటే చాలా బట్టలు వస్తాయి. అవన్నీ మనం వర్షానికి భయపడి పక్కన పెట్టినా లేదంటే ఇల్లంతా వేసుకోవాలి. నాకైతే లాస్ట్ ఇయర్ నేను పెట్టినట్టున్నా మీకు వీడియో ఒకటి, విండోస్ మీద అది వేసాను. మనకున్న అపార్ట్మెంట్ కల్చర్లో ఇప్పుడు ఏంటంటే గోడలకు మేకులు కొట్టి తీగలు కట్టుకోవడానికి అది ఉండట్లేదు. మన ఊర్లో అయితే తీగలు కట్టుకుంటాము, ఇక్కడ తీగలు కడితే గోడల్లో మేకలు దిగవు. అలాగని దేనికైనా ఆల్రెడీ ఉన్న వాటికి కట్టినా మనం వేసే బట్టలు వెయిట్కి అవి ఊడొచ్చేస్తాయి అనమాట. సో వెయిట్ ఆగవన్నమాట. సో అందుకనేసి చెప్పి నేనైతే స్టాండ్ ఆర్డర్ పెట్టా. ఎప్పుడు కూడా గ్రిల్స్ మీద వేస్తా, కిటికీ గ్రిల్స్ అది మరి గలీజ్ ఉంటుంది. పెద్ద అయితే మంచం మీద ఉంటాయి. కాకపోతే మంచం ఇంకా ఎందుకు వాడడానికి ఉండదన్నమాట. కిడ్స్ రూమ్ అనేది ఒక రూమ్ అంతా బట్టలకి అయిపోయేది. సో అలా కాదని చెప్పేసి ఈసారి లేదు స్టాండ్ కొనుక్కుంటా అని చెప్పేసి అయితే కొన్నా. నాకైతే చాలా తక్కువలో వచ్చిందండి, 1000 రూపీస్లోనే వచ్చింది ఇది నాకైతే. అందుకనే పెట్టాను అనమాట, 1000కే కదా అనేసి చెప్పి. చాలా వేస్ట్ చేసుకుంటాను అందులో ఇది వేస్ట్ అయితే కాదు కదా అని చెప్పేసి అయితే కొన్నా. చూసారు కదా, అన్ని విడివిడి పీసెస్ వచ్చినప్పుడు దాన్ని మనం అంతా సెట్ చేయాలన్నమాట. సో ఇలా సెట్ చేయాలి. వాళ్ళు ఏ స్క్రూ ఎక్కడ పెట్టాలో కూడా ఇచ్చేసారు. నేనైతే సెట్టింగ్ వీడియో తీయలేదు, కానీ సెట్ చేశాక అయితే చూసారు కదా నాకు ఎన్ని బట్టలు పట్టాయో. నాకు ఫస్ట్ తెలియక నేను అలా ఆరబెట్టాను, పెద్ద అన్నాను కదా దీన్ని. ఇప్పుడు ఏంటంటే పెద్ద ఆరబెట్టడానికి నేను హ్యాంగర్స్ మనకి పైన హ్యాంగర్స్ తగిలించుకోవడానికి ఇచ్చారనమాట. సో అక్కడ పెట్టేశాను. ఒక్కొక్కటి గ్యాప్ ఇచ్చి ఎందుకు పెట్టానంటే ఇప్పుడు కొంచెం బట్టలు తక్కువ ఉన్నాయి, గ్యాప్ ఇస్తే కొంచెం బాగా ఆరుతాయని చెప్పి వన్ బై వన్ లీవ్ చేసి పెట్టా. లేదు అంటే మీకు బట్టలు ఎక్కువ ఉంటే డైరెక్ట్ అన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. సో పెద్దవన్నీ ఇలా పెట్టాను. అలాగే ఇంకొక సైడ్ కూడా సేమ్ ఉంటుంది. ఇది చూసారు కదా, ఆల్రెడీ చెప్పాను లూజ్ అవుతుంది టైట్ అవుతుంది అని. ఇంకొక సైడ్ వచ్చేసి క్లిప్పులు తగిలించుకునేది ఉంది కదా, అది అయితే ఆన్లైన్లోనే పర్చేస్ చేశానండి. సో దానికి చిన్న చిన్ని సాక్స్లు, మాస్క్లు అలా ఉంటాయి కదా, అవన్నీ అయితే దానికి పెట్టేసి, అలాగే చున్నీలు లైట్ వెయిట్ అన్నీ పెట్టేసా. సో ఇదైతే బాగా ఉంది, మీరు కూడా పర్చేస్ చేసుకోండి. Thank you so much.